ఎంఆర్ఓలకి, ఎంపీడీఓలకి, సిఐలకి, ఎస్ఐలకి మరియు అన్ని డిపార్ట్మెంట్స్ నుంచి వచ్చిన అధికారులకి మరియు రైస్ మిల్లర్స్కి, ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా మిత్రులందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. ఇవాళ వాస్తవంగా రివ్యూ మీటింగ్ పెట్టాలని నేను కూడా గౌరవ ఇన్ఛార్జ్ మినిస్టర్ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి, శ్రీధర్ బాబు గారికి, పొన్నం ప్రభాకర్ గారికి మాట్లాడి వాళ్ళని కూడా రమ్మని చెప్పి ఇన్వైట్ చేయడం జరిగింది. ఖచ్చితంగా రివ్యూ మీటింగ్ అనేది ఖచ్చితంగా మనం పెట్టాల్సిన అవసరం ఉందన్న. ఎందుకంటే మా కొత్త కరీంనగర్ జిల్లాలో అన్నిటికంటే పెద్ద టెంపుల్ ఈ ఇళ్ళంతకుంట రాముల వారి టెంపులే ఉంది. ఏకైక టెంపుల్ ఈసారి ఉంది. చాలా జరుగుతుంది కాబట్టి దయచేసి రివ్యూ మీటింగ్ పెట్టండి అని వాళ్ళని రిక్వెస్ట్ చేయడం జరిగింది. ఆ రోజు చేసిన తర్వాత వాళ్ళకి ప్రాబ్లీ వీలు కాక కలెక్టర్ గారిని, సిపి గారిని పంపిస్తున్నాం, తప్పకుండా చేయండి అని వాళ్ళు కూడా చాలా పాజిటివ్గా స్పందించి పంపించడం జరిగింది. ఇవాళ నేను ఒక్కటే రిక్వెస్ట్ చేస్తున్నా అధికారులందరినీ కూడా, అవుతున్న చిన్న చిన్న సమస్యలు ఏవైతే మీకు గౌరవ కలెక్టర్ గారు చెప్పిండ్రో, ప్రత్యేకంగా ఎలక్ట్రిసిటీ ఏదైతే మనం అనుకున్న దానికంటే ఎక్కువ డెఫినెట్గా రోజు ఓవర్లోడ్ ఉంటుంది కాబట్టి, కూలర్లు ఎక్కువ పెడతాం కాబట్టి ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ అనేది చాలా చాలా అలర్ట్గా ఉండాల్సిన అవసరం ఉన్నదని కానీ ఎలక్ట్రిక్ డిపార్ట్మెంట్ ఎస్సీ గారికి, డిఈ గారికి, ఏఈలకు అందరికీ కూడా దయచేసి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఎందుకంటే ఎట్టి పరిస్థితిలో ఎలక్ట్రిసిటీ కరెంట్ ఏ గంట సేపు కాదు, పది నిమిషాలు పోయినా కూడా మనకి చాలా ఇబ్బందిగా ఫీల్ అవుతాం. ఎందుకంటే కళ్యాణం లోపల కూర్చునే దాదాపు ముప్పై ఐదు నలభై వేల మంది ఉంటాం కాబట్టి చాలా చాలా ఇబ్బంది పడతాం. దయచేసి అది కంపల్సరీ డి గారు, ఎస్సీ గారు, ఎలక్ట్రిసిటీ మాత్రం ప్లీజ్ టేక్ కేర్. మళ్ళా మళ్ళీ చెప్తున్నాం, ఆ టైంకి వచ్చినప్పుడు కూడా మళ్ళీ మీరు ఇబ్బంది డిపార్ట్మెంట్ కూడా నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను. అదే విధంగా వాటర్ కూడా దయచేసి వేలాది మంది భక్తులు వస్తారు కాబట్టి వాటర్ కూడా కంపల్సరీ వాటర్ అరేంజ్మెంట్స్ కూడా అద్భుతంగా ఉండేటట్టు చాలా కౌంటర్స్ పెట్టండి, చాలా వ్యాన్ మన కూర్చుని దగ్గర డ్రమ్స్ పెట్టండి, డ్రమ్స్ లో వాటర్ కూడా పెట్టండి. ఎందుకంటే చాలా చాలా ఇంపార్టెంట్, చాలా మంది ఉంటారు కాబట్టి దయచేసి వాటర్ అరేంజ్మెంట్స్ కూడా చాలా బాగా చూసుకోవాలని మీ అందరికీ కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. అదే విధంగా బ్యారికేడింగ్ చేస్తున్నాం, ఇవన్నీ కూడా చేస్తా ఉన్నాం. అద్భుతంగా పోలీసు వాళ్ళు ఎవ్రీ టైం చేస్తూ ఉంటారు. ఈసారి కూడా అద్భుతంగా చేయాలని వాళ్ళకు కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఇంకో చిన్న సబ్మిషన్ ఎవరు ఉత్సవ ఉత్సవ విగ్రహాలని దగ్గర ప్లాస్టింగ్ చేసిన మీరు కానీ కలర్స్ అనేటి ఇంకా వేయలేదు అనేది పూజారులు నాకు ఫోన్ చేసి చెప్పిండ్రు. దయచేసి అక్కడ కూడా మీరు కలర్లు వేయాలని నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. కలెక్టర్ సమక్షంలోనే మీకు కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను, కంపల్సరీ చేయండి. ఎందుకంటే ఇల్లంతకుంట పూజారులు నన్ను అడగడం జరిగింది దాని మీద ప్రత్యేకంగా, దయచేసి అది కూడా చేయండి అని మీ అందరు కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఇంకోటి కూడా గౌరవ కలెక్టర్ గారిని నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను, అరేంజ్మెంట్స్ అన్ని అద్భుతంగా చేస్తా ఉన్నాం మేడం. ఇలా ఆ రోజు మా కేసీఆర్ గారి ప్రభుత్వం ఉన్ననాడు ఈఓ గారికి ఇబ్బంది కాకుండా కలెక్టర్ ఫండ్ నుంచి టెన్ ల్యాక్స్ ఇచ్చినాం మనం. దయచేసి తను చాలా చిన్నవారు, ఇక్కడ ఫండ్స్ ఎంత ఉంటాయో నాకు తెలియదు కానీ చాలా తక్కువ ఉంటాయి. దయచేసి తనకి మీరు ఒక టెన్ ల్యాక్స్ మీ కలెక్టర్ అకౌంట్ నుంచి మీరు ఇస్తే వారికి కొంచెం బాగుంటుందని మీ అందరు కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. పాపం వాళ్ళు చెప్పలేకపోతున్నారు, నేను చెప్తున్నా. ఇది దయచేసి ఆ పది లక్షల రూపాయలు మాత్రం మీరు శాంక్షన్ చేయాలని మీకు నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. నేను గౌరవ మంత్రి గారి నోటీస్ కూడా తీసుకెళ్తా, దయచేసి అదొక్కటి మాత్రం మీరు సాయం చేయాలని కోరుతా ఉన్నాను. ఇంకోటి ప్రత్యేకంగా డిపార్ట్మెంట్ని నేను కోరుతా ఉన్నాను. ఇది నేను ఇంతకు ముందు కూడా అబ్జర్వ్ చేసింది. దయచేసి పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళందరూ కూడా నేను సిపి గారు కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. సిపి గారు, ఏసీపీ గారు, కన్సర్న్ సిఐస్, ఎస్ఐస్ అందరు కూడా రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను. సార్, ఇక్కడ యాక్చువల్లీ ఇల్లంతకుంట టెంపుల్లో అద్భుతంగా కళ్యాణం జరుగుతుంది. ఇది చాలా అద్భుతంగా జరుగుతుంది. ఈడ ఎటువంటి రాజకీయాలు ఉండకూడదు, ఎటువంటి రాజకీయాలు విభేదాలు ఉండకూడదు అనేది నా భావన. దయచేసి మా గవర్నమెంట్ ఉన్ననాడు కూడా ఫ్లెక్స్లు అనేటి ఈ ప్రాంతంలో మొత్తం కూడా బ్యాన్ చేసినాం, ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ పార్టీస్. అది బీఆర్ఎస్ పార్టీ కానివ్వండి, కాంగ్రెస్ పార్టీ కానివ్వండి, బీజేపీ పార్టీ కానివ్వండి, ఇంకా ఏ పార్టీ అయినా కానివ్వండి. దీనివల్ల ప్రాబ్లం ఏమవుతుందంటే ఒకరు ఫ్లెక్స్ పెట్టి ఒకరు పెట్టకుండా, ఒకరిదొకరు చింపుకోవడం, ఒకరిదొకరు తన్నుకోవడం, ఇది కాకుండా ఇది అడిషనల్ న్యూసెన్స్ అవుతుంది లా అండ్ ఆర్డర్కి. కాబట్టి దయచేసి చాలా స్ట్రిక్ట్గా మా బీఆర్ఎస్ పార్టీ వాళ్ళైనా కావచ్చు, కాంగ్రెస్ వాళ్ళైనా కావచ్చు, బీజేపీ వాళ్ళైనా కావచ్చు, దయచేసి ఈ ఏరియా ప్రాంగణంలో భక్తి రూపంలో దేవుని ఫ్లెక్సులు కానివ్వండి, ఇంతకుముందు గౌరవ కలెక్టర్ గారు చెప్పినట్టు దేవుని ఫ్లెక్సులు ఈఓ గారు, కలెక్టర్ గారు మీ డిపార్ట్మెంట్ నుంచి పెట్టండి. కానీ దయచేసి రాజకీయ ఫ్లెక్సులు మాత్రం దయచేసి అలౌ చేయకండి. Because it is not good for you. Law and order కూడా చాలా ఇబ్బంది అయ్యే పరిస్థితి వస్తుంది. మనం ప్రజల కోసం చూసుకోవాలి కానీ తప్పే ఇక్కడ పోటీలు వాడి పెట్టుకోవడం దాంట్లో ఎటువంటి లాభం లేదు. కాబట్టి పోయినసారి కూడా ఏసీపీ గారు సహకరించారు, దాన్ని అద్భుతం కూడా చేసుకోవాలని మీకు దయచేసి విజ్ఞప్తి చేస్తున్నా. నేను మాట్లాడిన తర్వాత ఒక్కసారి దీని మీద కూడా మీరు క్లారిటీ ఇచ్చేస్తే వాళ్ళందరికీ కూడా మెసేజ్ వెళ్ళిపోతుంది, ఎవరు డిసప్పాయింట్ కాకుండా. దీని తర్వాత మీ అందరికీ కూడా ఒకటి రిక్వెస్ట్, ఇంకొక రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను. లాస్ట్ టైం కొన్ని సిచ్యువేషన్స్ చాలా ఎంబారేజింగ్ ఉండే. ఎట్లా అంటే ఎమ్మెల్యేగా నేను వచ్చిన, మాజీ ఎంపీలు వచ్చినా, మాజీ ఎమ్మెల్యేలు వచ్చినా కూర్చోడానికి వాళ్ళు వచ్చినప్పుడు ప్లేస్ లేకుండా అయిపోయింది. సో లాస్ట్ టైం ఏమైపోయింది, నేను కింద కూర్చున్నా, కలెక్టర్ గారికి గౌరవ కలెక్టర్ గారు వచ్చినప్పుడు కలెక్టర్ గారు కూడా ప్లేస్ లేకుండా, కలెక్టర్ గారు కూడా ప్లేస్ లేకపోతే మండపం మీద కలెక్టర్ గారు కూర్చున్నారు. అంటే this is not good practice. దయచేసి మీకు నేను రిక్వెస్ట్ చేస్తున్నా, ఎందుకంటే మండపం మీద మనం ఎవ్రీ టైం కూర్చునేది ఓన్లీ పూజారులు. మన చరిత్రలు ఎప్పుడు పైన ఎవరు కూర్చోలే, కానీ ఆ రోజు పాపం కలెక్టర్ గారికి కూర్చోడానికి ప్లేస్ లేకుండే కాబట్టి పైకి వెళ్ళి కూర్చున్నారు. దయచేసి ఆ గద్దె మీద కూర్చున్న ఫస్ట్ రో మొత్తం ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ ఎనీబడి, వచ్చిన శాసనసభ్యులకో, మాజీ శాసనసభ్యులకో, మంత్రులకో, కలెక్టర్ గారికో, సిపి గారికో, ఎవరు వివిఐపీస్ ఎవరు వచ్చినా కూడా దయచేసి వాళ్ళని గౌరవించుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంటుంది. కాబట్టి ఆ ఫస్ట్ రో అనేది ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ ఎనీథింగ్ ప్లీజ్ కొంచెం అది వేకెంట్ పెట్టండి. ఎందుకంటే it is an embarrassing situation. ఆడికి వచ్చినప్పుడు ప్లేస్ లేకపోతే వాళ్ళు కూర్చోవడానికి it is a real real embarrassing situation. కాబట్టి దయచేసి మీకు రిక్వెస్ట్ చేస్తున్నా, even if you can actually put corner of the first row for all the V V I Ps whoever comes irrespective of party, దయచేసి అది మీరు దృష్టిలో పెట్టుకోవాలని దయచేసి ఏసీపీ గారిని, సిపి గారిని నేను కోరుతా ఉన్నాను. దీని తర్వాత మంత్రి గారిని కూడా నేను రిక్వెస్ట్ చేసిన, పట్టు వస్త్రాలు ముగ్గురు మంత్రులలో ఎవరినైనా ఒక్కరైనా కంపల్సరీ రమ్మని చెప్పి రిక్వెస్ట్ చేసిన, వాళ్ళతో పాటు మేము కూడా కలిసి వస్తాం. మీ అందరు కూడా ఎవరికి ఇబ్బంది లేకుండా ఇద్దరం కలిసే బట్టలు కానివ్వండి, ఇంకా దాని ఫార్మాలిటీస్ ఏమున్నా, తలంబరాలు ఏమన్నా ఏదున్నా ఇద్దరం కలిసే తీసుకొని వచ్చేటట్టు కూడా ప్రజలకు ఇబ్బంది కాకుండా, పోలీసు వాళ్ళకి ఇబ్బంది కాకుండా, అధికారులకు ఎవరికి ఇబ్బంది కాకుండా తప్పకుండా మంత్రి గారితో నేను కూడా కోఆర్డినేట్ చేసుకొని I invite him because we want a pleasant situation కూడా. కాబట్టి తప్పకుండా తనని కూడా పిలుస్తున్నానని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, మరియు తప్పకుండా ఈడ భోజనం పెట్టడానికి నలభై యాభై వేల మంది కాదు, లక్ష మంది భక్తులు వచ్చినా కూడా మా మిల్లర్స్ని నేను రిక్వెస్ట్ చేసిన వాళ్ళ నాయకత్వంలో అద్భుతంగా భోజనం ప్రతి మనిషికి కూడా మేము ఇక్కడ కడుపు నిండా భోజనం పెట్టి పంపుతామని కూడా ప్రతి భక్తునికి ఇక్కడ నుంచి హామీ ఇస్తా ఉన్నా. ఇవాళ నేను ఈ భోజనము ఖచ్చితంగా మిల్లర్స్ పెట్టాలని నేను ఇప్పుడు రివ్యూ మీటింగ్ పెట్టాము, కానీ నేను ఇది ఇంపార్టెంట్ ఇష్యూ కాబట్టి ఒక వన్ వీక్ బ్యాక్ మా స్థానికంగా ఉన్న బచ్చు భాస్కర్ అన్నతోని, రాజమౌళి అన్నతోని, మల్లన్నతోని, జుగురు సదన్నతోని, హిమాలన్నతోని, నర్సింగ్ అన్నతోని అందరితో కూడా నేను రిక్వెస్ట్ చేయడం జరిగింది. వాళ్ళ అసోసియేషన్లో కూడా వాళ్ళు కూడా మీటింగ్లు పెట్టుకున్నారు. వాళ్ళు మీటింగ్ పెట్టుకొని ఆల్రెడీ ఎట్లెట్లా ప్లాన్ చేసుకోవాలనేది కూడా టోటల్ కూడా ప్లాన్ చేసుకున్నారు అనేది నాకు ఇచ్చిన ఇన్ఫర్మేషన్ కలెక్టర్ గారు వాళ్ళు. సో దయచేసి కలెక్టర్ గారు చెప్పినట్టు వచ్చినట్టు శానిటేషన్ వర్కర్స్ ఎవరు పెట్టినా వాళ్ళకి ముందే మీరు భోజనం పెట్టి వాళ్ళు ఎందుకంటే ఇంకా బాగా పనిచేయగలుగుతారు కాబట్టి వాళ్ళకు కూడా మీరు ఫస్ట్ భోజనం పెట్టి చేయండి. రెండోది, మనం ప్రతిసారి విఐపికి విఐపీస్ వచ్చిన విఐపీస్కి భోజనాలకి మనము ఆ అనాథ ఆశ్రమంలో ఆశ్రమంలో పెడతాం. దయచేసి ఆ ఆశ్రమంలో అందరు కూడా వచ్చిన విఐపీస్కి కలెక్టర్ గారు కావచ్చు, సిపి గారు కావచ్చు, మంత్రి గారు కావచ్చు, ఎక్స్ఎమ్మెల్యేస్ కావచ్చు, ఎక్స్ఎంపీస్ కావచ్చు, ఇంకెవరు వచ్చినా విఐపీలు ఎవరు ఉన్నా కూడా దయచేసి ఆడ మనం ఎట్లయితే ఆశ్రమంలో అరేంజ్ చేసినామో దయచేసి అట్లా అద్భుతంగా అరేంజ్ చేయాలని మీ అందరు కూడా కోరుకుంటూ, దయచేసి ఈఓ గారిని కూడా రిక్వెస్ట్ చేస్తున్నా, మీకు ఇచ్చేటట్టు పాసులు కూడా కొన్ని వివిఐపి పాసులు కూడా మాకు పంపాలని కోరుతా ఉన్నాను. ఎందుకంటే చాలా మంది భక్తులు నియోజకవర్గంలో అందరు కూడా అడుగుతా ఉన్నారు. అవి కూడా మీరు దయచేసి నోట్ చేసుకొని ముందే పంపితే ఎవరు రష్గా మీద పడకుండా ఎటులో అటు మేము కూడా డిస్పాచ్ చేయొచ్చు అని మీకు కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఎందుకంటే ప్రెస్ మిత్రులు కూడా చాలా మంది నాకు ఫోన్ చేసి అడుగుతా ఉన్నారు, చాలా మంది అడుగుతా ఉన్నారు. కాబట్టి దయచేసి అది కూడా ఒకటి మీరు చేయాలని కోరుతా ఉన్నాను. దయచేసి అన్ని డిపార్ట్మెంట్ వాళ్ళని మాత్రం ఒక్కటి కోరుతా ఉన్నాను, మెడికల్ కావచ్చు, వాటర్ కావచ్చు, ఎలక్ట్రిసిటీ కావచ్చు, most important please be alert. Medicines కూడా గౌరవ కలెక్టర్ గారు చెప్పినట్టు మెడిసిన్స్ కూడా అన్ని కూడా పెట్టుకునేటట్టు చూడండి. మహిళలకు కూడా ఇబ్బంది కాకుండా దయచేసి తను అన్నట్టు కొంచెం ప్రైవసీగా ఉన్నదాని కింద ఏదైనా ఒకటి కార్నర్ ఆఫ్ చేసుకొని బ్యారికేడ్ చేసుకొని దాని చుట్టూ what ever cloth అన్నా దాన్ని చేసుకుంటే అద్భుతంగా ఉంటుందని మీ అందరు కూడా కోరుతా ఉన్నాను. కాబట్టి దయచేసి మీ అందరు కూడా అద్భుతంగా ఆర్గనైజ్ చేయాలా. నాది కూడా పూర్తి సహాయ సహకారం ఉంటది. మా బీఆర్ఎస్ పార్టీ పక్షాన ఉన్న స్థానికంగా ఉన్న నాయకత్వం కూడా మీకు తప్పకుండా సహకరిస్తారు. ఎవరు కూడా ఎటువంటి కాంట్రవర్సీస్ చేయొద్దని కూడా ఇక్కడ నుంచి నేను కూడా అందరు కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఎందుకంటే ఈ రాములవారి టెంపుల్ అనేది అయ్యేది ఈ తెలంగాణ రాష్ట్రంలోనే భద్రాచలం తర్వాత మన దగ్గరనే అవుతుంది కాబట్టి ఇది చాలా చాలా గర్వకారణం. కాబట్టి మొత్తము కలెక్టర్ గారు అన్నట్టు ఇక్కడ నుంచి అవుతుంటే దీన్ని స్ట్రీమ్ లైన్ లైవ్ మీరు కరీంనగర్లో కూడా ఇవ్వగలిగితే చాలా అద్భుతంగా ఉంటదని చెప్పి కూడా మీ అందరు కూడా విజ్ఞప్తి చేస్తూ, మరియు మీరు కూడా టైం తీసుకోగానే పిలువంగానే వచ్చినందుకు గౌరవ కలెక్టర్ గారికి, సిపి గారికి, అడిషనల్ కలెక్టర్లకి, గౌరవ ఏసీపీ గారికి, ఆర్డీఓ గారికి, ఎంఆర్ఓలకి, మరియు ఉన్న అధికారులు అన్ని డిపార్ట్మెంట్స్ ఉన్న అధికారులకి, మరి ప్రత్యేకంగా మిల్లర్స్ అందరికీ కూడా మరొకసారి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. మరియు ఇదే స్పిరిట్ తోని జర దయచేసి ఫైవ్ మెయిన్ ఈవెంట్ జో థర్టీన్ డేస్ నడిచినా మెయిన్ ఈవెంట్ మీకు సిక్స్త్ కే ఉంటది కాబట్టి కొంచెం దయచేసి అందరు కూడా అలర్ట్ గా ఉండి టోస్ మీద ఉండి పనిచేస్తే మీకు మంచిగా ఉంటది, ప్రభుత్వానికి మంచి పేరు వస్తుంది, మాకు కూడా మంచి పేరు వస్తుంది, అందరు కూడా మంచిగా ఉంటది. కాబట్టి కొంచెం రిలాక్స్ కాకుండా ఇవాళ ఆల్రెడీ ఫస్ట్ అయిపోయింది, second, third, fourth, fifth four డేసే టైం ఉంది కాబట్టి అందరం కూడా ఆన్ the toes ఉంటే బాగుంటుందని మీ అందరు కూడా విజ్ఞప్తి చేస్తూ, మరియు మీ అందరు కూడా.